వారం పది రోజుల నుంచి చూస్తే కొంతమంది కేసీఆర్ గారి ఫోటోతో గతంలో గెలిచినటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలై వేరే పార్టీలా పోతున్నటువంటి సంఘటనలను, సందర్భాలను, వ్యక్తులను మనం చూస్తున్నాం. కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని వీడిపోయిన వాళ్ళందరూ కూడా వ్యక్తులుగానే పోతున్నారు తప్ప వాళ్ళ ఎంబడి క్యాడర్ ఎక్కడ కూడా పోతలేరు అన్నటువంటి విషయాన్ని వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాకు అర్థమైంది. కేవలం నిన్న ఒకే ఒక మెసేజ్ ద్వారా వేలాది మంది వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉద్యమకారులు, గులాబీ సైనికులందరూ కూడా రావటం జరిగింది. ఈరోజు పచ్చని చెట్టుకు ఎండిపోయినటువంటి కొన్ని ఆకులు రాలిపోవచ్చు. చెట్టు బలంగా ఉంది, ఏర్లు ఇంకా బలంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ చెట్టు రాబోయే రోజుల్లో ఎగిరిస్తుంది, పూలు పూస్తుంది, కాయలు కాస్తుంది. ఆ పండ్లన్నీ కూడా ఆ చెట్టును సంరక్షించిన వాళ్ళకే చెందే విధంగా పార్టీ నాయకత్వం కూడా పాటుపడుతున్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. గత వంద రోజుల కాంగ్రెస్ పాలన చూస్తే వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఎక్కడ కూడా అమలు కాకుండా ప్రజలను మోసగించి అధికారంలో వచ్చిందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఎండిపోయిన పొలాలు మనకు దర్శనమిస్తున్నాయి, ఎండిపోయిన బావులు దర్శనమిస్తున్నాయి, ఎండిపోయిన కాలిపోయిన మోటార్లు కూడా దర్శనమిస్తున్నాయి. ఈ వంద రోజుల్లో మా ఆటో కార్మిక సోదరులు పూటకెళ్ళక ఆత్మహత్యలు కూడా చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీగా మా పార్టీ ప్రజల పక్షాన పోరు పోరాడుతుంది. పోరాడుతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కక్షపూరితంగా తప్పుడు కేసులు బనాయించి మా పైన మరి అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. కేసీఆర్ గారిని మనోధైర్యం దెబ్బతీయాలి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను అతలాకుతలం చేయాలి, ఉద్యమకారులను చెదరగొట్టాలి, వారి మనోభావాలు దెబ్బతీయాలని చెప్పి అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఇంత పెద్ద అరవై లక్షల కుటుంబ సభ్యులలో అక్కడక్కడ ఏమైనా పొరపాటు జరగవచ్చు, కానీ అవన్నీ కూడా సవరించుకొని ఒక బలమైనటువంటి శక్తిగా తెలంగాణ ప్రజల మనోభావాలను కాపాడుతూ ఒక బంగారు తెలంగాణ నిర్మాణం కోసం గులాబీ సైనికులుగా మేమందరం కూడా వారి నాయకత్వాన్ని బల బలపరుస్తున్నాం.